Hi friends, నేను మీ Vishwaja. Welcome back to dazzling Vishwaja. ఈరోజు నేను strawberry మిల్క్ షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడికైతే చాలా ఇష్టం, అందుకని వీడి కోసం చేస్తున్నాను. నేను ఒక బాక్స్ తీసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా బాగా వాష్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా టూ పీసెస్గా కట్ చేసి మిక్సీ జార్లో యాడ్ చేస్తున్నాను. ఇవి స్వీట్గానే ఉన్నాయి, సో అందుకని టూ టీ స్పూన్ షుగర్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. వన్ గ్లాస్ మిల్క్ని కూడా యాడ్ చేస్తున్నాను. మంచి టేస్ట్ కోసం వెనిలా icecream తీసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను దీన్ని. ఇది వేయడం వల్ల టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది లేకపోతే ఫ్రెష్ క్రీమ్ అయినా యాడ్ చేసుకోండి. దీన్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిల్క్ ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది.
Strawberry milkshake ready.
ఇందులో డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నా బాగుంటుంది. చివరిగా ఇంకొద్దిగా icecream వేసుకొని అలా తాగుతుంటే మామూలుగా ఉండదు అసలు టేస్ట్. strawberry మిల్క్ షేక్ మీలో అందరికీ ఇష్టం. కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.